హాయ్ అండి, welcome to Vijayas Dasari. రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో మంచి లిప్ బామ్ ఒకటి తయారైందండి. అసలు చాలా బాగా యూజ్ అవుతుంది. జస్ట్ నేను నైట్ అలా రాసుకుని మీకు చూపిద్దామని వీడియో చేశాను. అసలు మార్నింగ్ కూడా చెయ్యి బాగా మెరుస్తూ న్యూరిష్గా బాగుంది. అసలు లేడీస్కి, జెంట్స్కి, చిన్నపిల్లలకి అందరికీ ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చక్కగా ఇంట్లోనే తయారు చేసుకునే పద్ధతిలో మీకు ఎలాగో ఏమేం కావాలో చెప్తాను. ఈ చలికి లిప్స్ కూడా పగిలిపోతూ ఉంటాయి. మెయిన్ ఇది లిప్స్ కను చేతులకు కూడా రాసుకోవచ్చు. జెంట్స్ అయితే ఇట్లా ప్లెయిన్ వైపు తీసుకొని రాసుకోవాలండి. జ లేడీస్ అయితే కనుక ఇట్లాగా కొంచెం టింట్ కలర్ టైప్లో కనిపిస్తుంది కదా, దాన్ని టచ్ చేసుకొని మీరు అట్లా రాసుకుంటే కలర్ కూడా వస్తుంది. అప్పుడు ఇద్దరికీ యూస్ఫుల్గా ఉంటుంది. బీట్రూట్లో చర్మానికి సంబంధించిన విటమిన్స్ అన్నీ పుష్కలంగా ఉంటాయి. ఈ బీట్రూట్ని కంప్లీట్గా పీల్ తీసుకొని చక్కగా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా చిన్న మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. లిప్స్ బాగా బ్లాక్గా ఉన్న వాళ్ళు కూడా ఇది డైలీ రెండు పూట్ల కనుక వాడినట్లయితే పింక్ కలర్లోకి మారుతాయి. ఈ గ్రైండ్ చేసుకున్న బీట్రూట్ మొత్తాన్ని కూడా ఒక చిన్న స్ట్రైనర్లో వేసుకొని దాంట్లో ఉన్న జ్యూస్ మొత్తం తీసుకోవాలి. దీంట్లో అస్సలు వాటర్ అనేది పోసుకోకూడదు. ఈ జ్యూస్ మొత్తం కూడా ఒక బౌల్లో వేసుకొని స్టవ్ వెలిగించుకొని దాని మీద పెట్టి దీన్ని మరగనివ్వాలండి బాగా. ఈ జ్యూసు అడుగంటకుండా మాడిపోకుండా ఒక స్పూన్తో కలుపుకుంటూనే ఉండాలి. ఇది సగానికి సగం కంప్లీట్గా మరిగిపోయిన తర్వాత దాంట్లో స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక రెండే రెండు స్పూన్లు ఆవు నెయ్యి వేసుకోవాలి. ఈ ఆవు నెయ్యిలో ఈ విటమిన్ చాలా ఎక్కువగా ఉంటుంది. స్కిన్కి, లిప్స్కి చాలా మంచిది. కాస్మెటిక్స్లో కూడా దీన్ని ఎక్కువగా వాడుకుంటారు. బాగా డ్రై స్కిన్, సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మన ఇంట్లో ఏదన్నా పాత బాటిల్స్ ఉంటాయి కదండి, అవి నీట్గా క్లీన్ చేసుకొని తడి అనేది లేకుండా ఆ బాటిల్లో మనం పోసుకోవాలి. ఇలా ఆవు నెయ్యితో తయారైన కాస్మెటిక్స్ కానీ లిప్ బామ్ కానీ మనం బయట కొనాలంటే టూ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ లోపు ఉంటాయండి. ఇలా మనం సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.